హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను మీ చందు. ప్రజెంట్ నేనైతే మన రామలింగాపురం under bridge దగ్గర అయితే ఉన్నాను అనమాట. గతంలో ఇదైతే గుంటలతో కూరుకోపోయి చాలా అంటే చాలా ఇబ్బందికరంగా మారింది ప్రజలకి. మన నెల్లూరులో నిత్యం ఎక్కువ ప్రజలు ఏదైనా ప్రయాణిస్తున్న రోడ్డు ఉందంటే అది మన రామలింగాపురం under bridge అని చెప్పొచ్చు. చాలామంది ఇక్కడైతే రోడ్లో బైకులు వేసుకొని కార్లలో ప్రయాణం చేస్తూ ఉంటారన్నమాట. గుంటలు ఉండడం కారణంగా చాలామందికి ఇబ్బందులు ఎదుర్కొన్నారు గతంలో. ఇప్పుడైతే ఇది వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఆ జనాలు కూడా తిరుగుతూ ఉన్నారు. ఒకసారి బ్రిడ్జ్ ఎంతవరకు కంప్లీట్ అయిందో చూద్దాం పదండి. రామలింగాపురం bridge భయంకరంగా ఉండేది ఇంతకుముందు గుంటలతో.
అవును. అవును.
ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడే బాగుంది. ఇంతకు ముందు కన్నా ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుందా? రోడ్డు ఎట్టుంది ఇదే?
రోడ్డు బాగుంది,
ఇంతకుముందు ఎట్టుండేదే?
చండాలంగా ఉండేది.
గుంటలు గుంటలు
ఏడ పట్టినా గుంటలేనా? ఇప్పుడు ఎలా అనిపిస్తుందా?
బాగుంది. ఇంతకుముందు బాగలే, ఇప్పుడు ఇప్పుడు బాగుండయి.
గుంటలు ఎక్కువ.
మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చాలా బాగా ఆయన నియోజకవర్గంలో ఆయన వరకు రోడ్లకి బ్రహ్మాండంగా చేస్తున్నాడు.
గతంలో అంటే వర్షం వచ్చినప్పుడు ఆ డ్రైనేజ్ వాటర్ అంతా ఎప్పుడు రోడ్డు మీదే ఉండేది. ఇప్పుడు ఇంక ఇది పూర్తయ్యాక చూడాలి మరి ఎలా ఉంటదో.
ప్రజెంట్ రోడ్డు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. దీనిపైన గోతం పట్ల ఏదైతే ఉన్నాయో దాన్ని పరిచి వాటర్ని అయితే నింపుతున్నారు. ఎందుకంటే రోడ్డు దృఢంగా ఉండడానికి ఇక్కడ ఈ వాటర్ని కూడా నింపడం జరుగుతుంది అనమాట. సో గతంలో చూసుకున్నట్లయితే పైన ట్రైన్ వెళ్తే అక్కడి నుంచి వాటర్ పడే సమస్య ఉండేదన్నమాట. ఇప్పుడైతే ఆ వాటర్ కింద జనాల మీద ఎవరైతే వెళ్తూ ఉంటారో, వాహనాలు కానివ్వచ్చు, నడుచుకుని వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కూడా పడకుండా ఆ రేకులతో ఆ కన్స్ట్రక్ట్ చేయడం అయితే జరిగిందనమాట. ఇది కూడా చాలా మంచి పని అని చెప్పుకోవచ్చు. ఆ వాటర్ పడి ఏదైతే ట్రైన్ వెళ్తూ ఉంటుందో అప్పుడైతే వాహనాలు ఇక్కడైతే ఆపేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే వాహనాలు ఆపాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మనం అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. అంత బాగా అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే చేసి పెట్టారు. మామూలుగా ఈ అండర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దీంట్లో చాలా మంది ప్రయాణిస్తూ ఉంటారు.
ఆ! ఆ!
గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు బాగుంది. ఓపెన్ చేస్తే ఇంకా బావుంటది.
త్వరలోనే ఓపెన్ చేయబోతున్నారు.
ఆ!
గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందన్న?
ఇప్పుడు బావుంది. ఎంత కుంటున పెట్టలు లేకుండా బాగా ఉంది. రోడ్డు బాగా ఉంది.
బాగా
రెడీ చేస్తారు. ఇంకా వదిలేస్తే బాగా హ్యాపీగా ఉంటుంది.
రామలింగాపురం బ్రిడ్జ్ భయంకరంగా ఉండేది ఇంతకుముందు గుంటలతో.
అవును. అవును.
ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడే బాగుంది. ఇంతకు ముందు కన్నా ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుందా? ఆల్మోస్ట్ కంప్లీట్ అవబోతా ఉంది, త్వరలో వదలబోతున్నారు రోడ్ని.
ఆ! ఆ!
ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
ఇప్పుడు హ్యాపీగా ఉంది. ఇంతకుముందు కన్నా కూడా గతుకులు గతుకులుగా ఉండింది. ఇప్పుడైతే బాగుంది. నీట్‌గా ఉంది.
అన్న, రామలింగాపురం under bridge రద్దీలో ఉండే రోడ్లలో ప్రధానంగా ఉండే రోడ్డు అన్న ఇది. ఇంతకుముందు గుంటలతో భయంకరంగా ఉండేది. ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు చాలా సూపర్గా ఉన్నాయి రోడ్లు. మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చాలా బాగా ఆయన నియోజకవర్గంలో ఆయన వరకు రోడ్లకు బ్రహ్మాండంగా చేస్తున్నాడు, అండర్ డ్రైనేజ్ వర్కులు చేస్తున్నాడు. చాలా కష్టపడి ఎన్నో వర్కులు మన సీఎం చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి వర్కులు బాగా చేస్తున్నాడు ఆయన. ఆయన ఏరియా మొత్తం చూశాను నేను, చాలా బాగా, చాలా డెవలప్మెంట్ చాలా బాగుంది. అది కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన కాడి నుంచి ప్రజలు కూడా సుఖశాంతులతో ఆనందాలతో చాలా సుఖంగా ఉన్నారు. ఈ అంతా ఎక్కడంటే అక్కడ అరాచకాలు అవన్నీ ఏం లేవు, ప్రశాంతమైన వాతావరణం ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు.
అయితే గతంలో రోడ్లు గుంటలతో పాటు ఇక్కడ డ్రైనేజ్ సమస్య కూడా ఉండేది. ఇంతకుముందు గుంటల్లో నీళ్లు ఉండడం ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇప్పుడు రోడ్డు క్లియర్ అయితే జనాలకి చాలా బాగా ఉపయోగపడుతుంది కదా.
గతంలో ఈ అండర్ బ్రిడ్జి దగ్గర వాటర్ వస్తే వాటర్ మొత్తం ఇక్కడే ఉండేది, వెహికల్స్ కూడా వెళ్ళేవి కాదు. కానీ మన సీతారాన్న వచ్చిన కాడి నుంచి అదే వర్షం కానీ వచ్చిన వెంటనే అప్పటికప్పుడు చర్యలు తీసుకొని చాలా స్పందించి వర్షంలో కూడా ఏదో చిన్నపిల్లోడు తిరిగినట్టు తిరిగి ఆ యొక్క ఎక్కడెక్కడ డ్రైనేజీలు బూడిపోయి ఉన్నాయి వాటిని మరామతులు చేసి చాలా బాగా చేస్తున్నాడు ఆయన. ఆయనకి ప్రజల్లో బ్రహ్మరథం పడుతున్నారు.
ఇంతకుముందు రామలింగాపురం బ్రిడ్జ్ అంటే గుంటలతో గురుకుపోయి ఉండేది.
గుంటలు ఎగిరెగిరి పడుతున్నారు రిక్షా వాళ్ళం, ఆటో వాళ్ళం, రిక్షా వాళ్ళం. ఇప్పుడు సద్రంగా బాగా బాగుంది, బాగుంది.
బాగుందా ఇప్పుడు? ఇంతకుముందు గుంటలు అదే కాకుండా ఇక్కడ చాలా యాక్సిడెంట్లు కూడా జరిగాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ గుంటలు
అదే అక్కడ ఏమైనా జరిగి ఉంటాయి కానీ ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుంది. రామలింగపురం రోడ్లన్నీ బాగున్నాయి, బాగున్నాయి.
బాగున్నాయి.
బ్రిడ్జి కింద కానీ పైన కానీ బాగుపడ్డాయి రోడ్డు, బాగుంది.
అన్నా ఎలా ఉన్నాయి రోడ్లు ఇప్పుడు?
రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి ఇప్పుడు. అప్పుడు నీళ్ళు
ఇంతకుముందు రామలింగాపురం under bridge ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది. అప్పుడు గుంటలు గుంటలుగా ఉంది, చాలా మార్పు ఉంది.
చాలా మార్పు వచ్చింది.
ఇప్పుడు బాగా మార్పు వచ్చింది ఇప్పుడు.
రామలింగాపురం under bridge అంటే గతంలో గుంటలతో కూరుకుపోయి ఉండేది. ఇప్పుడు రోడ్డు వేశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది.
బాగుందా? గతంలో ఎలా ఉండేది?
గుంటలు గుంటలు
ఏడ పట్టినా గుంటలేనా? ఇప్పుడు ఎలా అనిపిస్తుందా?
బాగుంది.
అన్నా, రామలింగాపురం under bridge అంటే గుంటలకి మారుపేరుగా ఉండేది గతంలో, ఇప్పుడు ఎలా ఉంది?
అవును, ఇప్పుడు బాగుంది.
త్వరలో రోడ్డు అయితే ఓపెన్ చేయబోతున్నారు. మీకు ఇంతకు ముందు రోడ్డు ఎలా అనిపించేది, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఇంతకుముందు రోడ్డు పోయేదానికి కష్టంగా ఉండింది, ఇప్పుడు బాగుంది.
జనాలు పోవడానికి కానీ వచ్చు, బైకులు పోవడానికి చాలా ఇబ్బందిగా ఉండేది.
చాలా ఇబ్బందిగా ఉండేది,
ఇప్పుడు రోడ్డు వేశారు, ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు బాగుంది.
బండ్లు పోవడానికి
బళ్ళు పోయేదానికి కానీ అంట్లకి బాగుంది, అంట్లకి బాగుంది.
అన్నిటికి బాగుందా? అయితే డ్రైనేజ్ ఏదైతే ఉందో గతంలో వర్షం 4 చినుకులు పడ్డాయంటే ఇక్కడ నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండేది.
నీళ్ళు ఉండేది.
ఇప్పుడు ఈ రోడ్డు వేయడం వల్ల అక్కడ కూడా క్లియర్ చేశారు. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు నీళ్ళు వెళ్ళిపోయేటట్టుగా ఉన్నాయి.
ఇప్పుడు నీళ్లు నిలబడకుండా వెళ్ళిపోయేటట్టుగా ఉండే.
ఎవరు చేపిస్తున్నారు తెలుసా?
తెలుసానా? ఇంకెవరు, మన రూరల్ ఎమ్మెల్యే కదా.
అంతేనా? మేడం నమస్తే.
నమస్తే అండి.
గతంలో రామలింగాపురం under bridge అంటే గుంటలు గుంటలుగా ఉండేది, ఇప్పుడు రోడ్డు వేయడం జరుగుతూ ఉంది.
అవును.
మీకు ఎలా అనిపిస్తుంది?
బావుంది.
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో అంటే వర్షం వచ్చినప్పుడు ఆ డ్రైనేజ్ వాటర్ అంతా ఎప్పుడు రోడ్డు మీదే ఉండేది. ఇప్పుడు ఇంక ఇది పూర్తయ్యాక చూడాలి మరి ఎలా ఉంటదో.
గుంటలు కూడా అన్నీ ఉండేవి.
ఆ! గుంటలెక్కువుండేవి. ఇప్పుడు పర్లేదు బావుంది.
మీరు నిత్యం ఇటు తిరుగుతూ ఉంటారా?
ఆ! అవును.
ఇప్పుడు రోడ్డు వేసిన వల్ల బాగుంది అనిపిస్తుంది.
బావుంది.
బాగుంది రోడ్డు.
ఇంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంతకుముందు బాగలే, ఇప్పుడు ఇప్పుడు బాగుండయి.
గుంటలు ఎక్కువ, బండ్లు రావడానికి పోవడానికి. రోడ్డు ఎట్టుంది ఇదే?
రోడ్డు బాగుంది,
ఇంతకుముందు ఎట్టుండేదే?
వ్యవసాయం చండాలంగా ఉండేది.
ఇంతకుముందు ఇప్పుడా?
అది బాగా చేయాలి, అది బాగా చేయాలి, అప్పుడు సూపర్గా ఉంటుంది. అది బాగా చేయకపోతే మళ్ళీ చండాలమే.
సో చూశారు కదా, జనాల్ని ఎవరిని కదిలించినా సరే గతంలో గుంటలతో కూరుకుపోయిన రోడ్ని ఇప్పుడు ఇంత బాగా అద్భుతంగా చేశారు. మాకైతే చాలా ఆనందంగా ఉందని చెప్తూ ఉన్నారనమాట. ముసలోళ్ళు కానివ్వచ్చు, పెద్దోళ్ళు కానివ్వచ్చు, పిల్లలు కానివ్వచ్చు. మీరు ఇందాకే చూసినట్టయితే చిన్నపిల్లలు ఎవరైతే స్కూల్ నుంచి వెళ్ళి వస్తూ ఉంటారో వాళ్ళకి కూడా ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రోడ్డు అయితే తయారైందనమాట. సో ఇది ఇవాళ ప్రోగ్రామ్. మరో ప్రోగ్రామ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.